హలో, నమస్తే అండి. అబ్బబ్బబ్బబ్బా, ఏముందండి స్టాక్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ ఉంది madam. Pure tissue saris, falling material. చక్కగా ఇప్పుడిప్పుడే శారీస్ కట్టుకునే వాళ్ళు కట్టుకోవచ్చు. థర్టీ నుంచి ఫార్టీ వరకు కూడా కట్టుకోవచ్చు అండి, ఎవరైనా కట్టుకోవచ్చు. సింగిల్ ప్లీట్ వేసుకున్న బాగుంటాయి. ఆల్రెడీ మనం ఈ వీడియో పెట్టాము. ఇవి కొత్త డిజైన్స్. నిన్న మళ్ళీ ఒక ఫార్టీ శారీస్ దాకా కొత్త వచ్చినాయి. ఆల్ ఓవర్లో బ్లౌజ్ ఇచ్చేసారు. సో ఓవరాల్ శారీ అండి. మోస్ట్లీ ఏముండవు మేడం సూక్ష్మ లోపాలు పేరుకేను. సో ప్యూర్ ఐటమ్ ఇది. సో ఈ ఫ్యాబ్రిక్ మనకి ఫ్రెష్లో దొరకాలంటే నాలుగు వేల ఐదు వందలు పైన పెట్టాల్సిందే మీరు ఆబ్వియస్లీ అన్నా పోయినా. ఇదిగోండి, మీనాకారి సిల్వర్ గోల్డ్ మీనా బుట్ట వస్తుంది. సూపర్ కలెక్షన్. పద్దెనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. వన్ బై వన్ కలర్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను. సూక్ష్మ లోపాలు ఎక్కడన్నా వన్ పర్సెంట్ వీవింగ్ డిఫెక్ట్ వస్తే రావచ్చు. రిమైనింగ్ శారీస్ అన్నీ కూడా బాగుంటాయండి. చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. చక్క ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి విధంగా బార్డర్ వేసుకోరు. చాలా గార్జియస్ పీసులు మేడం. అసలు ఎంత బాగుందో శారీ చూడండి. Super bright, excellent piece. చూడండి, శారీ పింక్ కలర్ కాంబినేషను దగ్గర. అసలు ఎంత బాగుందండి. టిష్యూలో కూడా ఎంత ప్యూర్గా ఉందో ఈ పర్టికులర్ శారీ అయితే. బ్లౌజ్ కూడా మనకి ఇట్లాగా లైన్స్ ఇచ్చారు. సూపర్ చిన్న బుట్ట అండి శారీలో. పద్దెనిమిది వందలకి మంచి మంచి చీరలు మేడం. ఇవి మాత్రం మిస్ చేసుకోకండి. మంచి శారీ, గార్జియస్ లుక్ అసలు. చూసారా ఎంత గార్జియస్ ఉందో? ఎయిటీన్ హండ్రెడ్ అంటే కూడా ఎవరు నమ్మరండి. బాగుంటుంది శారీ, nice. Next violet colour all over వచ్చేసిందండి. సో చక్కగా ప్లెయిన్లో బ్లౌజ్. ఇంకా ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ వస్తేనే బాగుంటుంది. శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ వచ్చేస్తుందండి. చక్కగా ప్లెయిన్లో బ్లౌజ్, పల్లు రిచ్ పల్లు. నెక్స్ట్ మెహందీ గ్రీన్ అండి. కలర్ మాత్రం భలే ఉందండి. అబ్బబ్బబ్బా, blouse super, blouse super. All over ఇచ్చారండి. ఇలాగే ఎల్బో స్టిచ్ చేయించుకోండి, చాలా బాగుంటుంది శారీ. ఆల్ ఓవర్ వచ్చేసింది బ్లౌజ్ అంతా కూడా చక్కగా. శారీ మొత్తం ఇది లుకింగ్. ఎంత గార్జియస్ ఉన్నాయి శారీస్. సిల్వర్ గోల్డ్ మీనా బుట్ట అండి. బుట్ట చూసుకోండి ఒకసారి. And this is the saree. మీరు ఈ శారీ చూసినప్పుడు ఈ శారీ ఫోటో పెట్టండి, కింద ఫోటో కనపడకుండా పెట్టండి. అబ్బబ్బబ్బా, ఇందాక చూశాను కదా, పింక్లోనే సేమ్ మజంతా పింక్ అండి. బేబీ పింక్, మెజంతా పింక్. ఇలా బ్లౌజ్ బ్లౌజ్ ఇలా లైన్స్ ప్యాటర్న్ ఇచ్చారు. సూపర్ ఉంది మేడం శారీ మాత్రం, అద్దిరిపోయింది. సింగిల్ పీస్లే ఉంటాయి. మరి అందరూ ఒకటే అడిగినా కూడా ఇవ్వలేకపోతున్నాము. దానికైతే సారీ చెప్తున్నానండి. వండర్ఫుల్ పీసెస్. కొన్ని పర్టికులర్గా ఆబ్వియస్లీ ఆడవాళ్ళకి ఏదైనా కొంచెం బాగుందంటే అందరూ అడుగుతారు, అది కామను. కానీ మన దగ్గర ఏంటంటే మన వీవింగ్ మిస్టేక్ స్టాక్ కాబట్టి ఎక్కువ పీసులు రావు అనమాట. కొన్ని కొన్ని రావు, కొన్ని చాలా వస్తాయి, కొన్ని కొన్ని ఏంటంటే తక్కువే వస్తాయి. చూడండి, గార్జియస్ ఉంది piece. Colour. So blouse all over అండి. దీనికి కూడా ఆల్ ఓవర్ బ్లౌజ్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా ఇలాగ లైన్స్.
ఫాలింగ్ మెటీరియల్ అండి, బాగుంటుంది, ఎవరైనా కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. And next purple colour combination, చిన్న బుటా అండి, silver and gold colour combination purple కలర్లో. సో ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది ఈ విధంగాను. ఓవరాల్ శారీ ఎక్సలెంట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. లైక్ చేయండి, కమెంట్ షేర్ చేయండి. సో ఎవ్రీ ఫ్రైడే కూడా ఒక మంచి రంగ్ కార్డ్ శారీ అనేది మన కస్టమర్ల నుంచి కమెంట్ పెట్టిన వాళ్ళకి అండ్ డైలీ మన దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళకి మొత్తం నంబర్లన్నీ కూడా నోట్ చేసుకుంటున్నాము. డైలీ పర్చేజ్ చేసిన వాళ్ళలో నుంచి కూడా ఒకళ్ళకి ఒక మంచి రంగ్ కార్డ్ శారీ, కాశ్మీర్ ఎంపోరియం శారీ ఫ్రీగా ఇస్తున్నాం కాబట్టి సో అందరూ కూడా యూజ్ చేసుకోండి, మన దగ్గర పర్చేజ్ చేయండి. మంచి కలెక్షన్స్ ఆబ్వియస్లీ ప్రైస్ తక్కువలోనే ఇస్తున్నాము. దాంతో పాటుగా మీరు మాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మా తరపు నుంచి కూడా మంచి మంచి గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. కొన్ని శారీస్లో ఫ్రీ గిఫ్ట్లు కూడా పెడుతున్నాం కొన్ని వీడియోస్లో, కొన్ని వీడియోస్లో మాత్రం ఇట్లాంటి ఆఫర్స్ కూడా ఉన్నాయండి, చూసుకొని తీసుకోండి. చాలా బాగుంది piece. Pink, wow nice dark baby pink అండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు, మీనాకారి సిల్వర్ అండ్ గోల్డ్ మీనాకారి బుట్ట అండ్ సిల్వర్ జరీ మేడం. శారీ కూడా సిల్వర్ జరీతోనే వచ్చింది మనకి. ఎక్సలెంట్ ప్యూర్ టిష్యూస్ అండి. సెలబ్రిటీస్ కట్టుకుంటే ఇంకా ఇవైతే పదివేల పన్నెండు వేల అని అడుగుతారు. షోరూమ్ని బట్టి కూడా కాస్ట్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుంది శారీ, చాలా గార్జియస్ ఉంది మేడం. పింక్ కలరు మీనాకారి బుటాస్ కానీ చక్కగా కూడా వైలెట్ కలర్ అండి, చిన్న బుటా, అబ్బా super blouse and all over blouse. శారీలో కూడా మనకి చిన్న మీనాకరీ బుట్ట వచ్చింది, ఇది వచ్చింది కదరా సేమ్ ఇలాంటిది ఒకటి చూపించాను, కొంచెం చిన్న బుటా చేంజింగ్ లో వచ్చింది. భలే ఉన్నాయండి శారీస్. ఇందులో కొంచెం కాస్ట్ ఎక్కువవి కూడా ఉన్నాయి madam, one by one share చేస్తాను. కొద్ది కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, హెవీ మీనాలు కూడా వచ్చినాయి. నైస్ కదా, ఎలా ఉందో కలెక్షన్ కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మన దగ్గర పర్చేజ్ చేస్తే మాత్రం డెఫినెట్గా మంచి ఆఫర్స్ ఉన్నాయి, చూసుకోండి. నెక్స్ట్ మేడం టిష్యూలో ఆల్ ఓవర్ రంకట్ మీనాకారి ఎంత బాగుందండి. పట్టు రాణి పింక్ అదిరిపోయింది చీర అయితే మాత్రం. సో ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి విధంగా బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. వండర్ఫుల్ గార్జియస్ పీస్ అండి, gorgeous piece. Two thousand two hundred పడుతుందండి రంకట్ శారీ ఇది, రెండు వేల రెండు వందలు పడుతుంది. మొత్తం మీనాకారి ఫ్లవర్ బూటా వస్తుంది, పొజిషన్ ప్రింట్ వస్తుంది, పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, ప్లెయిన్లో బ్లౌజ్ చక్కగా పట్టు రాణి పింక్. అసలు బుటాస్ కానీ భలే ఉందండి శారీ అయితే, మీకు ఎలా కనిపిస్తుందో కానీ. నెక్స్ట్ పింక్లోనే చిన్న బుట్ట అండి, స్కెలప్ బోర్డర్ డిఫరెంట్గా ఇచ్చారు చూడండి. స్కెలప్ అంతా డిఫరెంట్ ఉంది. శారీలో మిడిల్లో చిన్న బుట్ట, సిల్వర్ అండ్ గోల్డ్ మీనా బుట్ట అండి, బాగుంది శారీ అయితే. బ్లౌజ్ కూడా మనకి ఇట్లాగా లైన్స్ ప్యాటర్న్తో బ్లౌజ్ ఇచ్చేసారు. So this is the sari. Any sari అండి eighteen hundred only free shipping, పద్దెనిమిది వందల రూపాయలు మాత్రమే. బాగుంటాయి కానీ ఫాస్ట్గా చూపిస్తా, చాలా ఉన్నాయి. ఇది కూడా మంచి రాణి పింక్లో చిన్న బుట్ట వచ్చింది చూస చూడండి. సో బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేస్తుంది మీకు. ఇంకా this is the blouse and overall sari.
ఓవరాల్ శారీ బుటా అండి. నెక్స్ట్ చిన్న బుటా అండి. ఇది కూడా వైలెట్ షేడ్. పర్టికులర్ ఈ షేడ్ బాగా వెళ్తుందండి. మంచి క్లాసీ షేడ్ వస్తుంది. So all over madam blouse ఇది వచ్చి ఇది వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. అండ్ చిన్న చిన్న బుటాలండి. వండర్ఫుల్గా ఉంది స్టాక్ అయితే. మంచి falling, very light weight, rough and tough use చేసుకోవచ్చు. And next violet colour, purple ఇలా పర్పుల్ కలరు. సో కొంచెం పెద్ద బుట్ట, సిల్వర్ గోల్డ్ మీనాకారి, చిన్న బుటాతో బ్లౌజ్ మేడం. బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. అండ్ శారీ డిజైన్ కూడా చెక్ చేసుకోండి ఒకటికి రెండు సార్లు. వండర్ఫుల్ క్లాత్ అసలు. ప్యూర్ ఐటమ్స్ మీద మనం చ- చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ మేడం ఏం ఉండవు. అన్ని చీరల్లో ఏదో ఒక చీరలో వస్తుంది, రెండు చీరల్లో వస్తుంది, అంత స్టాక్లో కలిపి కూడా. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా షేడ్. సో బార్డర్ ఈ విధంగా మల్టీ కలర్ బార్డర్ అయితే వచ్చింది. శారీ మొత్తం చిన్న బుట్ట అండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చక్కగా అద్దరిపోయినాయి. నెక్స్ట్ మంచి రాణి పింక్ అండి. ఇది కూడా పెద్ద బార్డర్ వచ్చింది. సిల్వర్ గోల్డ్ మీనాకారి బూటా వచ్చింది. బాగుంది మేడం, చాలా బాగున్నాయి. Heavy pieces. All over blouse, all over blouse వస్తుంది మేడం. చిన్న చిన్న సూక్ష్మ లోపాలు అడ్జస్ట్ అవ్వగలిగితేనే తీసుకోండి ఎవరైనా సరే. ఎవరు ఇబ్బంది పడద్దు. మేము మేము కూడా, ఎందుకంటే రోజు మాకు ఇదే పని. ఎవరిని ఇబ్బంది పెట్టే ఉద్దేశం అయితే లేదు. సూక్ష్మ లోపాలు ఎక్కడైనా చిన్న చిన్న వస్తే అడ్జస్ట్ అవుతే తీస్- తీసుకోండి, నో ప్రాబ్లం. హ్యాపీగా మంచి మంచి శారీస్ వస్తాయి మీకు ఇందులో. మా దగ్గర ఒక ఇరవై ముప్పై చీరలు కొన్నారనుకోండి, పద్దెనిమిది చీరలు బాగా వస్తాయి. ఒకటే అర ఎప్పుడైనా వస్తే ఇబ్బంది రావచ్చు, అది నేను చెప్పలేను ఇంకా. సూపర్ పీస్ ఇది కూడా. నీమ్ జరీతో, నీమ్ జరీ కాదు, కాపర్ జరీ బాగా ట్రెండింగ్లో ఉంది. ఈ పీస్ కూడా మనకి మిక్సీలో వచ్చింది కానీ ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్ బార్డర్ ఎక్కడ దొరకనే దొరకవండి మీకైతే. ఈ స్టాకులు రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి ఐడియా ఉంటే మాత్రం స్టాక్ వదిలిపెట్టరు. ఇంకా తెలియని వాళ్ళకి చెప్పలేం కానీ వండర్ఫుల్ అండి. మంచి రాణి పింక్, చిన్న మీనా బుట్ట వస్తుంది. చిన్న మీనా బుట్ట నైస్. ఇలా ఆల్ ఓవర్ మీనాకారి వచ్చిందండి. ఓవరాల్ శారీ చిన్న బుట్టాలు, చిన్న చిన్న బుటీస్ మేడం, చిన్న చిన్న బుటీస్. హలో, నెక్స్ట్ అండి, వైన్ కలర్ ఆల్ ఓవర్ వచ్చింది. ఇది కూడా టిష్యూ చాలా బాగుందండి. కొద్దిగా లైన్స్ వచ్చింది, సెల్ఫ్ అంతా కూడా లైన్స్ వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ మంచి రెడ్ అండి. రెడ్ రాలేదు ఇప్పటి వరకు మనకి. మంచి రెడ్, కొంచెం మీడియం సైజ్ బూటా వస్తుంది. జరీ border, all over blouse, all ఓవర్లో బ్లౌజ్ వస్తుంది madam. Eighteen hundred free shipping అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ పీస్ చూడండి ఎంత బాగుంది. ఇది కూడా చాలా బాగుంది అసలు. స్కెల్ల బోర్డర్ అంతా రా మ్యాంగో ప్యాటర్న్ ఇచ్చారు. సో బ్లౌజ్ కంప్లీట్గా ప్లెయిన్ అండి. డిఫరెంట్గా బోర్డర్ లెస్ శారీ లాగా, అంటే బోర్డర్స్ ఉన్నాయి కానీ కొంచెం బోర్డర్ లెస్ లాగా డిఫరెంట్గా వచ్చింది శారీ అయితే. చాలా గార్జియస్ ఉందండి, చాలా గార్జియస్ ఉంది. సో బ్యూటిఫుల్ పీస్ టిష్యూలో ఇది కూడా బాగుందండి. సెల్ఫ్ అంతా కూడా ఒకలాంటి వీవింగ్ లైన్స్. ఈ డిజైన్ చాలా బాగుంది. ఏ కలర్లో వచ్చినా కూడా తీసేసుకోండి. So blouse obviously all over వచ్చింది blouse. This is the blouse. Any saree eighteen hundred. Two sarees తీసుకుంటే త్రీ ఫైవ్కి అయితే ఇచ్చేస్తానండి.
ఇంక ఇందులో ఆఫర్ అయితే మనం ఇవ్వలేము వాస్తవంగా. సో అయినా కూడా రెండు చీరలు తీసుకునే వాళ్ళకి మూడు వేల ఐదు వందలు, అంటే శారీకి ఫిఫ్టీ తగ్గిద్ది. ఇందులో రెండు వేల రూపాయల చీరలు కూడా కొన్ని ఉన్నాయి. సో ఏదైనా తీసుకోండి, రెండు తీసుకుంటే శారీకి ఫిఫ్టీ తగ్గుద్ది. సో ప్లెయిన్లో మనకి బ్లౌజ్ ఇలా లైన్స్ ఇచ్చారు. మంచి ఆరెంజ్ కలర్, చిన్న బుటాలు, పెట్టుబడులకైనా చాలా బాగుంటాయండి శారీస్. చూసుకోండి కలర్ కాంబినేషన్ మంచి బ్రైట్ ఉంది మేడం, ఆరెంజ్ కలర్ కూడా. అండ్ వావ్, నెక్స్ట్ బ్యూటిఫుల్ టిష్యూలో ఇదైతే మీనా అండి. ఇది రెండు వేలు పడుతుంది శారీ. ఒకసారి దగ్గరగా బుటీ అను బోర్డర్ చూపిస్తాను. సో బ్లౌజ్ ఇట్లాగా చిన్న బుటాతో బ్లౌజ్ ఇచ్చారు. ఇంకా బోర్డర్ చూసుకోండి ఒక్కసారి ఎంత బాగుందో. బోర్డర్ కానీ ఈ బుటా కాన్సెప్ట్ కానీ మీనా వస్తుందండి. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది మేడం. చూసారా మోటివ్ ఎంత బాగుందో. రెండు వేల రూపాయలు పడుతుంది ఈ శారీ. ఏ రెండైనా తీసుకోండి మేడం, శారీకి ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అవుతుంది. అంతకన్నా కూడా ఇంకా మనం ఈ ఈ ప్రైజులకి ఇంక ఇవ్వలేమన్నమాట స్టాకు. చాలా బాగుంది, నీట్ గ్రేడియేషను. మ్యాక్సిమం మేము అన్ని చెక్ చేసే పెడతామండి. మనకి ఏదైనా మిస్టేక్ ఉంటే మనకే కనిపిస్తుంది, ఏమి ఉండవు మ్యాక్సిమమ్. సో రెడ్ కలర్లో చిన్న బుట్ట అనమాట, స్కెలప్ డిఫరెంట్ వస్తుంది. సో దీనికి బ్లౌజ్ ఇట్లా లైన్స్ మేడం, చాలా బాగుంది చూడండి. రెడ్ వేసుకుంటాను, ఎంత గార్జియస్ ఉంది శారీ, సూపర్ కదా, చాలా బాగుంది. మంచి రెడ్ మనకి ఇలా స్కెలప్ కూడా డిఫరెంట్ అనమాట, కొద్దిగా డిఫరెంట్ ఉన్న దాంట్లో కూడా. డార్క్ వైన్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. చిన్న బుట్ట మొత్తం రంకాట్ మీనాకారి అండి. రెండు వేలు పడుతుంది ఈ చీర కూడా, టూ థౌజండ్ పడుతుంది. సో బ్లౌజ్ ఇలాగా లైన్స్ బ్లౌజ్ ఇచ్చేసారు. సూపర్ డిజైన్, ఎంత హెవీ ఉందంటే అంత హెవీ మేడం. ఇవన్నీ నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల లోపు, నాలుగు వేల ఐదు వందలు అయితే దగ్గరగా ఫోర్ థౌజండ్ దగ్గర దగ్గరగా ఉండే చీరలు అండి. సగం రేటు మన దగ్గర. బాగుందా? ఎక్సలెంట్ ఉంది బుటా కూడా, మొత్తం రంకా స్టైల్, సిల్వర్ గోల్డ్ మీనాకారి వస్తుంది. అండ్ నెక్స్ట్ కమలం అండి, lotus flower, pink colour combination. ఆ బోర్డర్ ఒక్కసారి చెక్ చేసుకోండి. కంప్లీట్గా బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసారు. ఇంకా ప్లెయిన్లో బ్లౌజ్ ఒక్కసారి బోర్డర్ చెక్అవుట్ చేయండి. కమలం ఫ్లవర్ లాగా వస్తుంది డిజైన్, వీవింగ్ కూడా ప్యూర్ గోల్డ్ జరీ బుట్ట, పర్పుల్ కలర్ కాంబినేషను. సో దీనికి బ్లౌజ్ అయితే ప్లెయిన్లో ఇచ్చేసారు ఇలాగా. So plain blouse and overall sari మొత్తం కూడా ఇదే విధంగా బుట్టాతో వస్తుంది. పద్దెనిమిది వందలు పడుతుంది. రెండు చీరలు మాత్రం మనకి రెండు వేలలో అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ పీస్ కదా, ఎంత గార్జియస్ ఉందండి, ఎంత గార్జియస్ ఉందండి. మొత్తం ఆల్ ఓవర్ మీనాకారి జరీ, ఎంత బాగుందో చూడండి. ఆల్ ఓవర్ వచ్చేసింది బ్లౌజ్. అండ్ ఇది శారీ బ్యూటిఫుల్ పీస్ అండి, beautiful beautiful piece, beautiful piece. And షాప్కి విజిట్ చేయాలనుకున్న విజిట్ చేయండి. రెగ్యులర్గా మనం అమ్మే దాని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము అన్ని కాస్ట్లీ శారీస్ పైన. షాప్కి విజిట్ అయ్యే వాళ్ళు షాప్కి అయితే విజిట్ అవ్వండి madam. So beautiful all over meenakari blouse, all over meenakari blouse, wonderful అండి, వండర్ఫుల్. అండ్ ఇంకొకటి, ఈ వీడియోలో కూడా మీకు ప్రతి శారీకి ఫ్రీ గిఫ్ట్ అయితే పంపిస్తానండి. ప్రతి శారీకి ఫ్రీ గిఫ్ట్ పంపిస్తాను. ఈ వీడియోలో కూడా బుక్ చేసుకున్న వాళ్ళకి ఎన్ని చీరలు కొంటే అన్ని చీరలు అయితే ఫ్రీగా పంపించేస్తాను. నిన్న కూడా ఆల్రెడీ ఆల్రెడీ పంపించేసాము, రిసీవ్ కూడా చేసుకున్నారు. మంచి శారీ మేడం అని కూడా మన కమెంట్స్ వస్తున్నాయి. ఇది వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ అండి, all over meenakari blouse. Super super piece అండి, super super piece, excellent piece. మొత్తం సిల్వర్ గోల్డ్ మీనాకారి. ఇది చెప్పాను కదా, ఈ పర్టికులర్ డిజైన్లో క్లాత్ చాలా డిఫరెంట్గా సెల్ఫ్ వీవింగ్ లైన్స్తో వచ్చింది. సింగిల్ శారీ పర్చేస్ పైన కూడా మీకు ఎన్ని చీరలు కొంటే అన్ని చీరలు ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తాను. సో తప్పకుండా బుక్ చేసుకోండి. శ్రావణ మాసం ఆఫర్లు ఎవరు మిస్ చేసుకోవద్దు. Plain blouse and border and notification కూడా పెట్టుకోండి మేడం. సో నోటిఫికేషన్స్ కూడా చాలా మందికి రావడం లేదు. Wonderful piece, wonderful silver gold meenakari buta. And next ఇది కూడా మనకి లైన్స్ ప్యాటర్న్ లాగా డిఫరెంట్గా ఇచ్చారు. బాగుంది designer concept. Blouse all over meenakari అండి, అద్భుతంగా ఉంది చీర. కలర్ కాంబినేషన్ కానీ బ్లౌజులు కానీ. ఇంకా దీంట్లో కూడా మనము ఫ్రీ శారీ అయితే గిఫ్ట్ ఇచ్చేస్తున్నాము. మరి మన ANU TRENDY కలెక్షన్ ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వన్ వీక్లో హైదరాబాద్ బ్రాంచ్ ఓపెనింగ్ ఉంది. కేపీహెచ్బి కూకట్పల్లి వాళ్ళు ఎవరైనా సరే, కేపీహెచ్బి అని కాదు, హైదరాబాద్ దగ్గర వాళ్ళు ఎవరైనా సరే హోల్సేల్గా కావాలన్నా స్టాక్ ఉంటుంది, వచ్చేసేయచ్చు మన షాప్కి, హైదరాబాద్ బ్రాంచ్కి. Last piece. So thank you అండి. కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మంచి కమెంట్కి ఒక రంకాట్ శారీ ఉంటుంది. ఈ వారం మొత్తం కమెంట్స్ అన్ని కూడా చెక్ చేసి ఒక రంకాట్ శారీ ఇవ్వడం జరుగుతుంది. సో కమెంట్స్ ఎవరు కూడా చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. So wonderful all over blouse వచ్చేసింది. చిన్న మీనాకారి బూటాలు అనమాట, అద్భుతంగా ఉన్నాయి. సో మరి బుక్ చేసుకున్న వాళ్ళకు కూడా గిఫ్ట్ గిఫ్ట్ ఇవ్వాలి కాబట్టి కంపల్సరీగా ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి శారీ అయితే గిఫ్ట్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. స్టే ట్యూన్ అండి. Thank you అండి. Thank you so much for your love and support. Thank you.